ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి, శ్రీ పంచమి అని చెప్తారు. ఈ మాఘశుద్ధ పంచమికి చాలా విశేషమైనది. ఈ మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవి యొక్క ఆవిర్భావం జరిగిన రోజు. ఈ మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవి యొక్క ఆరాధన చేయటం మూలాన అందరికీ ఆ తల్లి యొక్క కృప కరుణ కటాక్షాలు లభిస్తాయి. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఈ మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవిని చక్కగా శిరస్నానం ఆచరించిన అనంతరము దర్శించటము, లేనిచో సరస్వతీదేవి ఆలయము మీ ప్రాంతంలో లేకపోతే ఇంట్లో ఉన్న పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా అమ్మవారి దగ్గర ఒక పుష్పాన్ని సమర్పణ చేసి చక్కగా ఆ తల్లి యొక్క నామస్మరణ చేయటం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అన్న శ్లోకమును కానీ, లేనిచో వారు పఠించటానికి కష్టంగా ఉంటే ఇంకా సులభమైనది ఓం శ్రీ సరస్వత్యే నమః, ఓం శ్రీ సరస్వత్యే నమః, ఓం శ్రీ సరస్వత్యే నమః అని యొక్క మంత్రాన్ని స్మరణ చేసి ఆ తల్లిని ఆరాధన చేయటం మూలాన విద్యార్థిని విద్యార్థులకు మంచి జ్ఞాపక శక్తి, విద్యాభివృద్ధి, చక్కటి తెలివితేటలు వచ్చి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణులయ్యి ఉత్తమైన స్థానాన్ని సంపాదిస్తారు. అలాగే ఉద్యోగం చేసేవారు కూడా ఈ సరస్వతీదేవి యొక్క ఆరాధన చేయటం మూలాన చక్కటి ఆ తల్లి యొక్క కృప కరుణ కటాక్షాలు కలుగుతాయన్నమాట. అలాగే ఎవరికైతే ప్రధానంగా జ్ఞానము కావాలి, మతిమరుపు వస్తుందో వారి తల్లిని యొక్క ఆరాధన చేయటం మూలాన ఆ తల్లి అందరికీ చక్కటి మేధాశక్తిని ప్రసాదిస్తుంది. ఈ విధముగా ఈ మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవి ఆరాధన విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఆచరణ చేయండి. అమ్మవారి మంత్ర జపాన్ని చేయండి. అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుంది. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. VedaDharmam ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా subscribe చేయండి.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.